Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక రైతు భరోసా మరియు రైతు బంధు, pm kisan ఈ పెండింగ్ డబ్బులు, అలాగే ఇప్పుడు కొత్తగా రైతు భరోసా కింద pm kisan కింద డబ్బులు అయితే జమ చేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే రైతు రుణమాఫీని కూడా విడుదల చేయబోతుంది. మనకు ఎప్పటి నుంచి ఈ కార్యక్రమం అంటే ఈ పథకాల డబ్బులు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతులకు ఊరట కలిగించే విధంగా cm revanth reddy గారు ఇప్పటికే మనకు రైతు బంధుకు సంబంధించి 5 ఎకరాల వరకు 25,000 రూపాయలు, అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అయ్యాయి. ఇంకా ఎవరైనా సరే జమ కాని రైతులు కానీ, అలాగే ఈ రైతు భరోసా, pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందిన రైతులు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక తెలంగాణలో వానాకాలం సీజన్ ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి డబ్బులు అయితే మనకు 7,500 రూపాయలు అయితే జమ చేయబోతుంది. అంతేకాకుండా మన ప్రధాని మోదీ గారు ఈ నెల 18వ తారీఖున వారణాసిలో మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17 విడత 2,000 రూపాయలను కూడా విడుదల చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి రైతు బంధు పెండింగ్ డబ్బులు ఎకరానికి 5,000, అలాగే మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 10,000, ఇక ఈ రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు, అలాగే మనకు pm kisan కింద 17 విడత 2,000, ఇన్ని రకాల డబ్బులు రైతుల ఖాతాల్లోకి ఈ నెల 18వ తారీఖు పైనుండి కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.